దేవుడు అంటే మూడు లక్షణాలు ఖచ్చితంగా ఉంటాయి ఏ మతంలో అయినా సరే. ఒకటి సర్వజ్ఞత్వం, రెండు సర్వవ్యాపకత్వం, మూడు సర్వశక్తిమత్వం. దేవుడు అన్ అంతటా వ్యాపించి ఉండాలి. మనలాగా ఓ చోట ఉండి ఇంకో చోట లేనివాడు దేవుడు కాలేడు. రెండోది సర్వశక్తిమత్వం, ఏదైనా చేయగలగాలి. అని మనం కొన్ని చేయగలం, కొన్ని చేయలేం. ఆయన అన్నీ చేయగలడు. అలాంటి వాడినే దేవుడు అంట. అలాగే సర్వజ్ఞత్వం, ఆయనకు అన్నీ తెలుస్తుండాలి. మనకు కొన్నే తెలుసు, కొన్ని తెలియవు. ఆయనకు అన్నీ తెలుసు. ఈ మూడు లక్షణాలు ప్రపంచంలో ఏ మతంలో ఏ దేవుడికైనా ఉండి తీరతాయి, లేకపోతే దేవుడు కాడు ఆయన. మరి అటువంటి దేవుడు సర్వవ్యాపి అయినప్పుడు అంతటా ఉంటాడు కదా. అంతటా ఒకే దైవం అన్నప్పుడు నీ దేవుడు వేరే నా దేవుడు వేరే ఎలా అవుతాడే? అర్థం లేనివాడు. అందుకే నేను ప్రార్థనలోనే అల్లా జీసస్ రామరూపములు నీ ఆత్మస్వరూపములో తల్లి అన్నాను నేను. అమ్మా, నేను నేను ఆరాధన చేస్తున్నాను దేవుడికి, నాకు దేవుడు నువ్వే, నాకు మిగిలిన దేవతలు నాకు తెలియదు. నా కోసం ఎంత త్యాగం చేశావు, మా అన్నదమ్ముల కోసం చేసావు, మా అక్క చెల్లెల కోసం చేసావు, నాన్నగారి కోసం చేసావు, ఇంతకంటే త్యాగం ఇవ్వటం మాకు నువ్వే దైవానివి. అందుకని.